కామారెడ్డి జిల్లా బీబీపేట చౌరస్తాలో మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసులు ఇవ్వటాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రేమకుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన పథకాలు అమలు చేయకుండా డ్రామాలు చేయటం తగదన్నారు మహిళలకు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తామని చెప్పి అమలు చేయలేదని రుణమాఫీ కూడా పూర్తి కాలేదని విమర్శించారు

పీదా వాళ్ళకే కదా ఇచ్చేది ఎలరేషన్ కార్డు ఉన్నకే వాళ్ళకే కదా ఇచ్చేది ఇప్పటి వరకు కూడా మరి కళ్యాణ లక్ష్మి వస్తలేదు చాలా మంది కళ్యాణ లక్ష్మి లేదు జాతి మరి ఎప్పుడు ఇస్తావు ఎట్లా ఇస్తావు చెప్పాలి కేసీఆర్ గారు నువ్వు ఎప్పుడు విమర్శించినావు ఏదేదో మాటలు మాట్లాడినావు మాట్లాడినావునాకర్ కస్తే అందరు పిల్లగాలు తెరంతో ఆగిపోతే నోట్ల పుల్లా పెట్టినావు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కేసీఆర్ మరి కేసీఆర్ ను వయసు నిమిత్తం లేకుండా చెడ్డ మాటలు మాట్లాడినావులా నువ్వు చేస్తున్నావు ఏంటి అడ్డం పెట్టి మరి పుల్లలు పెట్టి వైసీలు వసూలు చేయి వైసాలు వసూలు చేయకపోతే అకౌంట్లకి వెళ్ళి లాక్కోమని చెప్తావా ఇదా అని నీతి అంటే నీకు నోరా మోరా ఎప్పుడేం మాట్లాడుతున్నావో ఆలోచన చేసుకోవాలి కాబట్టి కేసీఆర్కి ఇచ్చినటువంటి సిట్ నోటీసులను ఎందుకు దమ్మును ధైర్యం ఉంటే కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తే ఈ రాష్ట్రంలో జరగబోయే పరిణామాలకు మరి ముఖ్యమంత్రి గారు మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది ప్రతి గ్రామంలో మిమ్మల్ని తిరుగనియకుండా మీ నాయకులను మీ ఎమ్మెల్యేలను మీ కార్యకర్తల ఇండ్ల కూడా ధర్నా చేస్తాం మరి దాని జరగబోయే పరిణామానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని మీ అందరి ద్వారా మేము తెలియజేస్తున్నాం